ఇది రాష్ట్ర ప్రభుత్వమా ప్రభుత్వం ఉందా నిద్రపోతున్నారా ఇంతసేపు రియల్ ఎస్టేట్ దందప్ప ఇంకోటి లేదా ఇల్టు భూములు ఎట్లా అమ్ముదాం పల్టు భూములు ఎట్లా అమ్ముదాం ఆ భూములు ఎట్లా దెబ్బ పెడదాం ఇండియంత కమిషన్ కొడదాం ఇది తప్ప రాష్ట్ర ప్రయోజనాలు నీళ్లు రైతులు మనుషులు లేరా ప్రాజెక్టులు ఎందుకు రెండు నుంచి ఒక రూపాయి పెట్టలే ఎందుకు ఒక తట్టడి మట్టి తీయలే ఎవరు నిరోధించారు మిమ్మల్ని ఎవరు ఎవరు అడ్డుపడ్డారు మీకు ఎవరు కట్టేసారు మీ కాలను అటు పైస పని చేయరు నిష్క్రియాపరత్వంగా ఉంటారు డిపిఆర్ పంపిస్తే సపోర్ట్ చేయరు ఇలా చివరికి నలభై చేయించిన రాష్ట్రం ఇది ఏం కాబోతుంది ఎవరో ఒత్తిడి ఉంది కనుక ఏం కుట్ర దాగుంది రెండు నెలల నుంచి నేను మౌనం పాటించి చూసుకుంటూ వస్తున్నాను తప్పని పరిస్థితి నేను బయలుదేరినప్పుడు తప్పదు అటు కేంద్రాన్ని ఎక్స్పోజ్ చేస్తాం ఇటు రాష్ట్రాన్ని ఎండగడతాం ప్రజల మధ్యలో ఖచ్చితంగా ఇలా మొత్తం విస్తారంగా మాట్లాడినాం చర్చించినాం చాలా పెద్ద ప్రజా ఉద్యమాన్ని శ్రీకారం చూడతాం కంపల్సరీ పాలమూరు రంగారెడ్డి నల్లగొండ జిల్లాలలో గ్రామ గ్రామాన దాని పోస్టర్ డిజైన్ అయితుంది కరపత్రం డిజైన్ అయితుంది ప్రజా ఉద్యమాలు చేస్తాం పెద్ద బహిరంగ సభలు పెడతాం నేను స్వయంగా అటెండ్ అవుతున్న బహిరంగ సభలు క్షేత్రంలో ప్రభుత్వం యొక్క నిష్క్రియ పరత్వాన్ని నిండగడతాం ఇప్పుడు వాయిస్ అయితే తెలంగాణకు మరి తెలంగాణకు ఉన్న ప్రభుత్వం మాట్లాడకపోతే ఇంకెవరు మాట్లాడాలి మాకు రెండు బాధ్యతలు ఉంది ఒకటి తెలంగాణ తెచ్చిన పార్టీగా రెండవది ప్రధాన ప్రతిపక్షంగా కూడా కంపల్సరీ మా డ్యూటీ మేము చేయాలి అందుకోసం గాను వీళ్ళు వీళ్ళేదో తమాషకు అదోటి అడ్డం పొడవు మాట్లాడి కిరికిరి మాటలు మాట్లాడి కారు పూసి ఏదో చేస్తాం అనుకుంటే నడవదిగా ఈ ఏళ్ళ దాకా వేరు రేపటి నుంచి వేరే తోలు తోలు తీస్తాం ఎక్కడికక్కడ ప్రజలు ఖచ్చితంగా ఎక్కడికక్కడ నిలబెట్టే ప్రయత్నం చేస్తాం అడుగు అడుగు చెక్ చేస్తాం ప్రతి విషయంలో చెక్ చేస్తాం